అందరికీ నమస్కారం. ఈ వేసవికాలంలో అందరికీ సమస్య ఏంటంటే చెమటకాయలు. అంటే ఈ చెమటతో చాలా రకాల సమస్యలు మనకి. ఈ ఎండ వేడి ఒక పక్కన ఉష్ణం వేడి, ఈ వేడి వల్ల ఈ గాల్పులు ఏదైనప్పటికీ వచ్చేది అందరికీ ఈ చెమటతో పెద్ద ప్రాబ్లం. చర్మానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. మనం రకరకాల సబ్బులు అవి వాడుతుంటాం, ఆయుర్వేదిక్ సోపులు అనేవి ఏవో వాడతాం మనం. రకరకాల స్నానానికి మూడు రకాలు వాడతాం, సున్నిపిండిలు వాడతాం. ఇప్పుడు దాకా చాలా రకాల మనం చాలామంది చాలా రకాల సున్నిపిండిలు చెప్పారు, నలుగు పిండిలు చెప్పారు. స్నానం చేయడానికి బాత్ పౌడర్లు లేదా సబ్బులు రకరకాల మనకి తెలుసు సాధనాలు. ఎన్ని తెలుసుకున్నా అవి కొన్ని కష్టంతో కూడుకుని కొన్ని ఉంటాయి, కొన్ని సింపుల్గా ఉంటాయేమో. ఏదైనప్పటికీ ఇంట్లో సింపుల్గా చేసుకునే ఒక స్నానం చూర్ణం అనమాట. సమ్మర్కి వేసవకాలానికి పనికొచ్చే స్నానం చేసే ఒక సున్నిపిండి. మీరు మీ భాషలో బాత్ పౌడర్ అనుకుంటారు కాబట్టి ఏంటంటే దానికి ఇంట్లో ఉండే వాటితో చేసుకునే ఒక చిన్న టెక్నిక్ అద్భుతంగా మన ఈ వేసవికాలంలో వచ్చే చర్మ సమస్యలకి ఒక చక్కటి పరిష్కారం అన్నమాట. ఫార్ములా ఏంటంటే పెసలు ఉంటాయి కదా, పెసలు లేదా పొట్టు తీయని పెసరపప్పు. పెసరపప్పు పొట్టు తీయకుండా ఉంటుంది, మనం వేసుకుంటాం పెసరట్లు వేసుకుంటాం. ఆ పొట్టు తీయని పెసరపప్పు లేదా డైరెక్ట్ పెసలు అయితే ఇంకా మరీ మంచిది. ఆ పచ్చ పెసలు, ఆ గ్రీన్ కలర్లో ఉంటాయి పచ్చ పెసలు. పెసలు ఒక అరకిలో, 100 గ్రాములు బియ్యం, పావు కిలో అరకిలో పెసలు, 100 గ్రాములు బియ్యం, 50 గ్రాములు పచ్చిశనగపప్పు. ఓకే, ఇవన్నీ కలిపేసి దీంట్లో ఒక టమోటా, ఒక కమలా పండు, ఆరెంజ్ అంటాం కదా, ఒక కమలా ఇప్పుడు సీజన్ వస్తాయి మనకి, ఒక టమోటా, ఒక ఆరెంజ్, ఒక కలబంద ముక్క, అన్నీ 50 గ్రాములు అనుకోండి పోనీ, 50 గ్రాములు టమోటా, 50 గ్రాములు ఆరెంజ్. సో ఇవన్నీ పేస్ట్ కొట్టేయాలి. మిక్సీలో పేస్ట్ కొట్టేసి ఆ పేస్ట్ ఈ పెసలకు పట్టించేయాలి. ఈ పెసలు, బియ్యం, శనగపప్పు ఉంది కదా, దానికి పేస్ట్ కలిపేయాలన్నమాట. కలిపేస్తే అట్లా పట్టుకుంటుంది, మొత్తం అంతా తడి తడిగా అయిపోతాయి. అప్పుడు ఏం చేయాలి, ఖర్జూరాలు, బావంచాలు, వట్టివేరు, ఈ మూడు ఒక 25 గ్రాములు పౌడర్ దొరుకుతాయి, పౌడర్స్ అవి ఏం ఇబ్బంది ఏమి ఉండదు, స్కిన్ కేర్ కాబట్టి. ఖర్జూరాలు, బావంచాలు, వట్టివేరు, 25 గ్రాములు పౌడరు. ఈ పౌడర్ తడి మీద పట్టించారన్నమాట. అంతా కలిసిపోతుంది. కలిసిపోయిన తర్వాత మీకు గులాబీ పూలు అండి, గులాబీ పూలు ఒక 10 గులాబీ పూలు రేకలు తీసి అందులో కలిపేయాలి. కలిపేసి ఎండబెట్టేయండి. ఎండబెట్టేసి బాగా ఎండిపోయాక పౌడర్ చేసేస్తే మీరు మిల్లి ఆడించుకున్నారు అనుకోండి, అదే పౌడర్ చేసుకుంటే మంచి సువాసన, సో పౌడర్ కూడా చాలా బాగుంటుంది స్మూత్గా. సో మనం దాంతో నలుగు పెట్టుకుని స్నానం చేస్తే, నలుగు పెట్టడం అంటే ఆయిల్ వేసి ఇలా తోముకోవడం కాదు, శుభ్రంగా నీళ్ళు పోసుకోవడం, ఈ పొడి ఒళ్ళంతా రాసుకోవడం, కొంచెం పొడి కొంచెం పొడి ఒళ్ళంతా సరిపోద్ది. పొడి శుభ్రంగా వేసి బాగా రుద్దితే స్క్రబ్లా ఉంటుంది అనమాట. మొత్తం మట్టి గిట్టి అంతా ఊరిపోద్ది, ఊరిపోయి ఫ్రెష్గా తయారవుద్ది బాడీ అంతా.
మొత్తం బాగా రుద్దుకుని వాటర్తో స్నానం చేసాం అనుకోండి, అది భలే ఉంటుంది. స్కిన్ చేసిన ఫ్రెష్గా ఓ మంచి హుషారుగా ఉంటుంది అన్నమాట, మంచి యాక్టివ్గా అనిపిస్తుంది. అలాగే మంచి గ్లో ఉంటుంది. సాయంత్రం వరకు చెమట వాసన ఉండదు, చెమట పొక్కులు రావు. ఈ ఈ ఈ వేడికి తట్టుకుంటుంది బాడీ, వేడికి కూడా తట్టుకుంటుంది, చల్లదనం ఉంటుంది అనమాట అండి. అలాంటే చర్మానికి మంచి రక్షణ, ఈ వేసవకాలం వచ్చే సమస్యల నుంచి మనకు రక్షణ. అలాంటి ఈ స్నాన చూర్ణం ఇది అందరూ చేసుకోవచ్చు సింపుల్గా. ఇది మీకు ఈ చూర్ణం 4 నెలలు నిల్వ ఉంటుంది. మనకి వేసవకాలం కూడా ఒక 4 నెలలే. ఈ 4 నెలల పాటు ఈ చూర్ణం వాడుకుంటే అందరికీ మంచిది. ఈ సుగంధ స్నాన చూర్ణం ఫార్ములా ఏంటంటే పెసలు అరకిలో, బియ్యం 100 గ్రాములు, పచ్చిశనగపప్పు 50 గ్రాములు. సో వీటికి 50 గ్రాములు టమోటా, 50 గ్రాములు ఆరెంజ్, 50 గ్రాములు గులాబీ పూలు. సో ఇవన్నీ పేస్ట్ కొట్టేసి పేస్ట్ చేసేసి ఈ పెసలకి పట్టించేయాలన్నమాట. పెసలు ఈ బియ్యం ఉన్నాయి కదా, వాటికి ఈ పేస్ట్ తీసుకెళ్ళి కలిపేయాలి. కలిపేసరికి అన్నీ కలిసి తడితడిగా ముద్ద ముద్దగా ఉంటాయి. దానికి 25 గ్రాములు వట్టివేరు, 25 గ్రాములు ఖర్జూరాలు, 25 గ్రాములు భావంచాలు, ఓ 25 గ్రాములు మంచి గంధం, ప్యూర్ గంధం. ఇది మీకు లేపాక్షిలో దొరుకుతుంది మంచి గంధం. అది ఒరిజినల్ 25 గ్రాములు. చిన్న ప్యాకెట్ ఎంత ఉంటుంది, 30 రూపాయలు ఉండి ఒక 50 రూపాయలు 60 రూపాయలు ఉంటుంది అంతే. 25 గ్రాములు ఎక్కువ ఉండదు, 100 రూపాయల లోపు దొరుకుతుంది మంచి గంధం. ఈ పొడి కూడా అందులో కలిపేస్తే అన్నిటికీ ఆ తడిమి పట్టేసుకుంటుంది అన్నమాట. పట్టుకుని ప్రతి పెసరపప్పు మీద ఒక లేయర్లా ఫామ్ అవుతుంది అంతా ముద్దలాగా. సో దీన్ని ఇలా ఎండబెట్టేసాం అనుకోండి, ఓ 2 రోజులు బాగా ఎండిపోద్ది. ఎండిపోయిన తర్వాత దీన్ని మిలాడించుకోవడమే, మరబట్టించేస్తే శుభ్రం మంచి పౌడరు, మంచి ఫ్లేవరు ఉంటుంది. సో ఈ చూర్ణం ఒక 4 నెలలు నిల్వ ఉంటుంది, ఒక 4 నెలల పాటు. అంటే మనం ప్రతి సంవత్సరం ఒక 3 సార్లు చేసుకోవచ్చు చూర్ణం. ఇల్లంతా అందరూ స్నానం చేయొచ్చు. ఈ చూర్ణం వల్ల ఏంటి మనకు ఉపయోగం ఏంటంటే, ఈ చూర్ణంతో స్నానం చేస్తే చర్మ సౌందర్యం ఉంటుంది, చర్మం మృదువుగా ఉంటుంది, చర్మం చాలా హుషారుగా ఉంటుంది. అంటే ఎప్పుడైతే చర్మం బాగా శుద్ధి అయిందో, శుభ్రమైందో, మంచి యాక్టివ్నెస్ ఉంటుంది బాడీలో, ఒళ్ళు తేలిగ్గా ఉంటుంది. సో ఈ చూర్ణం వల్ల ఆ ఫీల్ ఉంటుంది అనమాట అండి. రెండు, ఇంకా ముఖ్యంగా ఆరోగ్యంగా చెప్పాలంటే మీకు చర్మ సమస్యలు అంటే చర్మ వ్యాధులు పోతాయి. చెమటకాయలు, చెమట వాసన చాలామందికి పెద్ద ప్రాబ్లం ఉంటుంది. అంతా చర్మానికి సంబంధించిన ఏమున్నా సరే అన్నీ పోతాయి. చర్మం కాంతివంతంగా మంచి గ్లోగా ఉంటుంది, సుగంధ పరిమళంగా ఉంటుంది సాయంత్రం దాకా. మనకి ఏదో ఇప్పుడు వాడే సబ్బులు వాటికన్నా ఇది ఉత్తమమైంది. నమస్కారం.